ఇంకా మూడో జంట రాబోతుంది. ఆ మూడో జంట నన్ను ఇంటర్వ్యూ చేద్దాం రండి. Sudheer and Rashmi,
Come on darling, come on.
Darling నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళురా.
రారా నువ్వు వెళ్ళరా. అబ్బా నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఎవరో ఒకరు రండి సార్, కూర్చోండి.
నమస్కారం సార్.
నమస్కారం.
నమస్తే నమస్తే అండి.
ఎన్నిసార్లు వస్తారా నువ్వు లక్షల కోసం?
ఏం చేస్తామండి, ఒకటే పేమెంట్ మూడు యాసాలు.
కూర్చోండి,
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
నువ్వు కూర్చోరా, నువ్వు కూర్చో.
ఎవరో ఒకరు కూర్చోండి, టైం లేదు.
నమస్కారం.
సరే కూర్చోండి.
కార్లో పెట్టారు.
సరే అరే మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ఒరేయ్ నువ్వు చెప్పు.
నువ్వు నువ్వు చెప్పు, నువ్వు చెప్పురా,
అబ్బా నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు,
రే ఏంట్రా ప్యాంట్ లాగేసారు కిందకి?
నువ్వు చెప్పు
అర్థమైంది, మీరు ఇంత సిగ్గుపడుతున్నారంటే మీది ఖచ్చితంగా పెద్దలు కుదిర్చిన పెళ్ళి అయి ఉంటుంది.
చెప్పు.
మీరు రెండో ఏంట్రా బాబు అంత సిగ్గుపడుతున్నారు?
నాకు
వణుకుందా? బీపీయా? సరే కూర్చో. రెండో ప్రశ్న, మీకు పిల్లలు ఎంతమంది? లేదా
ఇప్పుడు దాకా కూర్చో, అప్పుడే వెళ్ళిపోతావు, ఎంత కమ్ముని వెళ్ళిపోతావు హైవేలకి.
మీకు మీకు పిల్లలు ఎంతమంది? ఏంట్రా మోసం సార్?
నువ్వు చెప్పు, నువ్వు చెప్పమ్మా.
నువ్వు చెప్పు. రాజు నువ్వు చెప్పు,
పాప నువ్వు చెప్పు, పెట్ట నువ్వు చెప్పు.
రాజు నువ్వు చెప్పు, రాజు
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
నువ్వు ఆ పిచ్చి హాస్పిటల్కి వెళ్ళిపోరా, లేకపోతే మైక్ తీసిరేస్తాను.
అర్థమైంది.
నువ్వు చెప్పు,
నువ్వు చెప్పు,
ఆపండి ఆపండి. పిల్లలు అనగానే ఒకరు సూర్యాపేట ఒకరు గోదావరి వెళ్ళినప్పుడు అర్థమైంది ఇంకా పిల్లలు పుట్టలేదని. కూర్చోండి,
నువ్వు కూర్చో.
నువ్వు కూర్చో.
ఏ కూర్చోండి.
నమస్కారం.
నమస్కారం. బయట బయట చదువుకో,
నమస్కారం తీసి మూడో ప్రశ్న, ఎవరిని దాన్ని చూసానా?
అలా చూడకండి మా.
చూసావు ఎంత ఉందో
ఏంటి
దాని ముఖం.
ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
కాదు ఇవాళ మమ్మల్ని స్కిట్ చేయనివా?
నువ్వు కూర్చో, ఆడితో ఎందుకు నీకు? ఎవడ ఏదైనా అంటే ఆయన దగ్గరికి వెళ్ళిపోతాడు. సరసం ఒకటి.
భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చెయ్యాలి?
రాజు నువ్వు చెప్పు, రాజు నువ్వు చెప్పురా,
పెట్టా నువ్వు చెప్పు. అబ్బా నువ్వు చెప్పు,
పెట్ట
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు పెట్టా, నువ్వు చెప్పు పెట్టా, అబ్బా నువ్వు చెప్పు.
చెప్పు దగ్గర ఏంట్రా ఏంటి?
అదే మేనరేజం అండి.
కూర్చో, కదిలితే కాళ్ళు వినకూడదని కూర్చో.
వెనక ముక్క ఏం లేకపోతే
వినక మొక్క వాదం ఉంది నీకు. కూర్చో.
నమస్కారం.
నమస్తే.
నమస్కారం, కూర్చోండి. ఒరే ముసి లాస్ట్ ప్రశ్న, ఇటువైపు ఉన్నా అటు ఇక్కడ చూస్తున్నావు, మీ ఇద్దరి మధ్య ఎవరు హవా నడుస్తుంది?
రాజు నువ్వు చెప్పు,
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నువ్వు చెప్పు,
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పురా.
సౌండ్స్ చూడు, మన స్కిట్ చేయనివ్వరురా, నువ్వు చెప్పు.
పొద్దున్న రెండు బత్తాకాయలు తెమ్మన్నా, ఎందుకో చెప్పలేదు. నువ్వు తినలేదు, నన్ను తినలేదు. ఎక్కడ
అదిగో యాంకర్స్కి ఇచ్చా.
యాంకర్ నీ దగ్గర ఉన్నాయా?
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
అబ్బా నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
పోనీ నేను చెప్పనా? అరే అరే
మీరు ఏం చేస్తున్నారండి?
కూర్చున్నారా?
నువ్వు చెప్పు,
ఏ పోండి ఇక్కడ నుంచి.
ఏయ్
నువ్వు వెళ్ళు.
నువ్వు వెళ్ళు, నువ్వు
అబ్బా నువ్వు
ఏ కుర్చీ ఇచ్చి పొడి చేస్తా, కూర్చోపో.
బాగున్నారు, నెంబర్ ఇస్తారా?
రే రాని.
Thank you, thank you so much. ఒకసారి Skit నచ్చితే గట్టిగా clap please.
Thank you.
Thank you, thank you so much. మిమ్మల్ని అందరినీ ఊరు త్రోగించడానికి మా డాన్సర్స్ కూడా రెడీగా ఉన్నారు కాబట్టి. గుంటూరు కారం.